అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. చెయ్యాలి కానీ అతి చెయ్యొద్దు అంటారు. కానీ ఆంధ్రాలో కొంతమంది tdp లీడర్లను చూస్తుంటే అతికి అంబాసిడర్ల లెక్కున్నారు. మామూలుగా ఇచ్చే పింఛన్లను కూడా వాళ్ళు చేస్తున్న అతి చూస్తుంటే ఈ కారం అనిపిస్తుందట. పింఛని పెంచిర్రు మంచిగానే ఉన్నది కానీ ఇంత ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నామని లబ్ధిదారులు కూడా ముక్కిరుస్తుర్రట. ఇలా పొద్దుగాలనే కూటమి సర్కారు ఇచ్చిన పింఛన్ల పెంపు కార్యం షురూ చేసిండు బాబు సారు. పొద్దు పొద్దుగాలనే ఓ బీదల గుడిసెలకు పోయి పింఛని వంచిండు సారు. సారే బీదల ఇల్లైతే కార్యానికి కరెక్ట్ సెట్ అవుతుందని సినిమాటిక్ల ఆలోచన చేస్తే కడమ మంత్రులు ఊకుంటారా? ఇగో నిమ్మల రామానాయుడు అనే మంత్రి సారు చూడుండ్రి ఎట్లుండో. మంచంలో ఉన్న పేషెంట్ లబ్ధిదారుని తారీఖు పోయి కాళ్ళు కడిగి పింఛని పైసలు చేతిలో పెట్టిండు.
మీకు ఇది వరకు ఐదు వేల రూపాయలు ఉండేది మీకు పెన్షన్ కాబట్టి ఏం బాధపడకమ్మా.
కాళ్ళు కడిగిస్తేనే పింఛను ఇచ్చినట్ట, మామూలుగా ఇస్తే పింఛని పింఛను కాకుండా పోతుందా అని చూసినోళ్ళు ముక్కిరుస్తుర్రు. పెంచిస్తుర్రు మంచిగానే ఉన్నది కానీ ఇట్లా కాళ్ళు మొక్కి సాష్టంగా నమస్కారాలు పెట్టి లేని ప్రేమలు ఒలకబోసుడు ఓట్ల కోసం కాకుండా దేనికోసమని ఎక్కిరిస్తుర్రట. పింఛన్లు ఇచ్చే కార్యాన్ని కూడా గింత డబ్బా కొట్టుకోవాలనా, మరీ సినిమాటెక్ డ్రామాలు అవసరమని సోషల్ మీడియాలో కొంతమంది కామెంట్లు చేయబట్టిండ్రు.